అస్మద్గురుభ్యో నమః. పరమేశ్వరుని దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. మే 16 సంకటహర చతుర్థి. ఈ రోజున వినాయకుడిని కనుక పూజిస్తే ఇంటికి అష్టైశ్వర్యాలు వరిస్తాయి. కానీ ఈ సంకటహర చతుర్థికి ఒక విశేషం ఉంది. అదేంటంటే శుక్రవారం వచ్చింది సంకటహర చతుర్థి. అలాగే ఇది మాధవ మాసం, వైశాఖ మాసం, మూలా నక్షత్రం కూడా ఉంది. అంటే 3 రకాలైనటువంటి విశేషణాలు కలిసి ఉన్నాయి. నేను మీకు ఇంతకు ముందు వీడియోలో వినాయకుడిని ప్రతి శుక్రవారం కనుక పూజిస్తే మీరు ఎటువంటి పరిస్థితిలో ఉన్నా సరే బయటకు వచ్చేస్తారు అని దానికి దృష్టాంతంగా మీకు 2-3 ఉదాహరణలు కూడా చెప్పాను నేను. వాళ్ళు అమెరికాలో నుంచే నాకు ఫోన్ చేశారు అని. ఆ వీడియో లింక్ మీరు కిందిస్తాను. ఎలాగో సంకటహర పూజ చేస్తున్నారు కాబట్టి మీరు ఈ పూజ అంతా మనం మామూలుగానే చేసుకుంటాం. కానీ నేను చెప్పినటువంటి పూజ పసుపు గణపతికి చేయాలి. కాబట్టి ఆ పూజా విధానం అంతా ఈ రోజు నుంచి మొదలు పెట్టండి. ఉద్యోగం కావాలంటే ఉద్యోగం దొరుకుతుంది. ఆర్థిక పరమైనటువంటి అన్ని రకాలైనటువంటి సర్దుబాట్లు మీకు జరిగిపోతాయి. అలాగ మీరు ప్రతి శుక్రవారం చేయండి మీ సమస్య తీరే వరకు. కానీ చాలా 3-4 శుక్రవారాలు చేయంగానే మీకు ఫలితం కనబడిపోతుంది. అంత గొప్ప పూజ అన్నమాట ఈ వినాయకుడు. చిన్నపిల్లల మనస్తత్వం వినాయకుడిది. ఏది కావాలంటే అది ఇచ్చేస్తారు. కాబట్టి కష్టాలు తీరిపోయేటటువంటి సంకటహర చతుర్థి నాడు ప్రతి శుక్రవారం చేసే పూజ చెయ్యండి. అలాగే మనకు ఉన్నటువంటి అన్ని బాధల నుంచి విముక్తి లభిస్తుంది. మన కోరికలన్నీ తప్పనిసరిగా నెరవేరుస్తారు. ఈ రోజున మే 16వ తారీఖున తెల్లవారుజామున నిద్ర లేవడం, ఆడవారైతే తలస్నానం చేసి ఇల్లంతా శుభ్రం చేసుకుని ఇంట్లో పూజ చేసుకోవాలి. ఇంటి గుమ్మానికి చక్కగా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవడం, అలాగే మామిడాకు తోరణం కట్టడం, ఇవన్నీ ఎప్పుడూ చేసేవే. పూజ గదిలో ఉన్నటువంటి వినాయకుని చిత్రపటాన్ని కూడా చక్కగా మంచి పుష్పాలతో అలంకరించుకోవాలి. వినాయకుడికి మందార పూలంటే ఇష్టం. ఒకవేళ ఎరుపు రంగు మందార పూలు కనుక దొరక్కపోతే ఎర్ర గన్నేరు పూలు కానీ, ఎర్ర గులాబీ పూలు కానీ ఏవైనా సరే ఎరుపు రంగు పుష్పాలు కనుక సమర్పిస్తే ప్రతి పనిలోనూ విజయం సాధిస్తాం. వినాయకుడిని తెలుపు రంగు పుష్పాలతో గనక ఆరాధిస్తే, పూజిస్తే దీర్ఘకాలిక అనారోగ్యాలన్నీ పోతాయి. సరే, మనకి ఎలాగో పూజలో ప్రతిరోజు చెప్పుకుండేది అక్షతలు ఎలాగో ఉంటాయి. అవి ఎప్పుడూ కూడా శుభకరం. పూజ గదిలో అక్షతలు అలా ఉండాలి. అది కూడా ఆవు నెయ్యితో కలిపిన అక్షతలు, నీళ్లతో కలిపిన అక్షతలను వాడకూడదు. దీపారాధన చేస్తాం. దీపారాధనలో ఆవు నెయ్యి వెయ్యండి, లేకపోతే కొబ్బరి నూనె వెయ్యండి. కొబ్బరి నూనె వినాయకుడికి చాలా ఇష్టం. ఆర్థిక సమస్యల నుంచి బయటపడాలి అనుకున్న వాళ్ళు కొబ్బరి నూనె చేయండి. అలాంటి సమస్య లేదు, పెళ్లి కావాలి, ఇంకా వేరే వేరే కోరికలు ఉన్న వాళ్ళు మాత్రం ఆవు నేతి దీపారాధన కానీ నువ్వుల నూనె దీపారాధన కానీ చెయ్యండి. దీపం దగ్గర మీకు దీపం జ్యోతి పరబ్రహ్మ అంటూ శ్లోకం చెప్పుకుని నమస్కారం చేసుకుంటారు కదా. అయిపోయాక గణపతి పటం ముందర ఒక ఎర్రటి వస్త్రాన్ని పరచండి. ఆ ఎర్రటి వస్త్రంలో 3 గుప్పెళ్ళ బియ్యం వేసి చక్కగా 2 వక్కలు, 2 ఎండు ఖర్జూరాలు, 11 రూపాయలు పెట్టి మూట కట్టేయండి. ముడుపు అనమాట. ఆ ముడుపు కడుతున్నప్పుడు మీ మనసులో ఉన్నటువంటి కోరిక ఏదైతే ఉందో ఆ కోరిక చెప్పుకుంటూ స్వామివారిని అర్థిస్తూ, ఆయన్ని ప్రార్థిస్తూ, నా కోరిక తీరేలా చేయి స్వామి అనుకుంటూ 3 ముళ్ళు వేసేసి ముడుపు కట్టాలి. ఆ ముడుపును ఆ గణపతి పటం ముందే ఉంచాలి. ఈ విధంగా ముడుపు కట్టినటువంటి ముడుపుకు ఒక నమస్కారం చేసి ఓం గం గణపతియే నమః అన్న మంత్రాన్ని 108 సార్లు జపించాలి. అలాగే పూజలో గరికను సమర్పించడం మర్చిపోవద్దు. గరికతోటి షోడశ నామావళి ఉంది కదా, ఆ షోడశ నామావళి జపిస్తూ గరికను సమర్పించండి. మాత్రమైతే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను చూడండి. గణపతికి దోసపండు అంటే చాలా ఇష్టం. అలాగే దోసపండు, అరటిపళ్ళు, జామ పండు, లేకపోతే అటుకులు, వడపప్పు ఇలాంటివన్నీ ఆయనకి ఇష్టం. ముఖ్యంగా ఉండ్రాళ్ళు అన్నా చాలా ఇష్టం. ఆ ఉండ్రాళ్ళు గణపతి దగ్గర పెట్టండి. పెట్టి ఆ ముడుపుతో సహా అన్నీ కూడా ముడుపుకి ధూపదీప నైవేద్యాలు ముడుపుతో సహా గణపతికి ధూపదీప నైవేద్యాలు ఇచ్చి, అలాగే మంగళహారతి ఇచ్చి గణపతికి చక్కగా నమస్కారం చేసుకోవాలి. చేసుకుంటూ గణపతికి ప్రదక్షిణలు చేయాలి. చేశాక అప్పుడు ఏం చేయాలంటే మీరు పూజలో ఏవైతే అక్షతలు సమర్పించారో, ఏవైతే పూలు సమర్పించారో అవి తలలో పెట్టుకోవాలి. ఒకవేళ మీకు ఈ నైవేద్యాలన్నీ చేసే స్తోమత లేదు అని అనుకోండి, బెల్లం ముక్క ఇష్టం. గణపతికి బెల్లం ముక్క అంటే చాలా ఇష్టం కాబట్టి బెల్లం ముక్కను నివేదించినా సరిపోతుంది. సరే, సాంబ్రాణి ధూపం మాత్రం వేయడం మర్చిపోవద్దు. అలాగే సాయంకాలం అయ్యాక మళ్ళీ సాయంకాలం మీరు యథావిధిగా పూజ చేసి, ఆ సాయంకాలం సమయంలో స్నానం చేసి చేయాల్సిన పూజ దీపారాధనతో సహా మళ్ళీ చేసి ఆ ముడుపుని విప్పతీసి ముడుపులో ఉన్నటువంటి బియ్యంతో పరమాన్నం తయారు చేసి గణపతికి నైవేద్యంగా సమర్పించాలి. ఈ సంకటహర చతుర్థి రోజున ఇంట్లో ఈ గణపతి వ్రతాన్ని ఆచరించిన వారికి వినాయకుడి ఆశీర్వాదం ఎల్లవేళలా ఉంటుంది. ఎప్పుడూ కూడా ఐశ్వర్యానికి లోటు ఉండదు. ఆ గరిక ఖచ్చితంగా సమర్పించండి, మర్చిపోవద్దు. అలాగే మీరు ఈ సంకటహర చతుర్థి రోజున మాత్రమే సాయంకాలం పూజ చేస్తాం. ఎందుకంటే సాయంకాలం చవితి ఉంటేనే సంకటహర చతుర్థి పూజ చేసుకుంటాం కాబట్టి ప్రదోష వేళలో. అలాగే ఈ సంకటహర చతుర్థికి మీరు 11 యాలకులతో యాలకుల మాల తయారు చేసి గణపతికి వేయండి. మనం వెంకటేశ్వర స్వామికి వేస్తాం కదా, అట్లాగే గణపతి చిత్రపటానికి కూడా. అప్పుడు ఆ తర్వాత పూజ అయిపోయాక మీకు ఆ యాలకుల మాల తీసుకొచ్చి మీ బీరువాలో పెట్టుకోండి. అప్పుడు మీకు ఆర్థిక పరమైనటువంటి లోటుపాట్లు ఏమీ ఉండవు. కానీ నియమాలు మాత్రం పాటించాలి. బ్రహ్మచర్యం పాటించాలి, ఉపవాసం ఉండాలి. సంకటహర చతుర్థికి మంచం మీద కూర్చోకూడదు, మంచం మీద కనీసం నడుము వాల్చకూడదు. అలాగే మధ్యాహ్న సమయంలో నిద్రపోకూడదు. మాంసాహారము, ఉల్లి వెల్లుల్లి తగలకుండా చూసుకోండి, వాటికి దూరంగా ఉండండి.
సాయంకాలం చంద్రుడిని చూసిన తర్వాతే ఉపవాసాన్ని విరమించాలి. ఆ రోజు రాత్రి నిద్రపోయే ముందు తప్పనిసరిగా ఆడవారు మళ్ళీ గణపతికి నమస్కారం చేసుకుని వీలైతే 2 ఎర్ర గులాబీలు గణపతి పాదాల దగ్గర పెట్టి అవే కళ్ళకొద్దుకుని తలలో పెట్టుకుని పడుకోండి. సౌభాగ్యానికి చిహ్నం అన్నమాట. భర్త ఆయుష్ కూడా పెరుగుతుంది, సమస్యలు కూడా తీరిపోతాయి.
మామూలుగా అయితే సంకటహర చతుర్థిని శ్రావణ మాసంలో ప్రారంభిస్తారు. ప్రారంభించి అక్కడి నుంచి 11 సంకటహర చతుర్థులు చేస్తారు.
ఏ సమస్య ఉన్నా పోతుంది. మీకు 4-5 సంకటహర చతుర్థులు చేసేసరికే మీ లైఫ్లో చేంజ్ వచ్చేస్తుంది అనమాట. కాబట్టి వైశాఖ శుక్రవారంతో మూలా నక్షత్రంతో కలిసి వచ్చినటువంటి ఈ చతుర్థి నాడు లక్ష్మీదేవిని పూజిస్తే రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. అలాగే మీకు వీలైతే ఈ సంకటహర చతుర్థి నాడు జిల్లేడు పువ్వులు దొరికితే కనుక, అదే మంచి ప్రదేశంలో ఉన్న జిల్లేడు పూలు చూసుకోండి. రోడ్డు పక్కన అక్కడ ఇక్కడ ఉన్నవి కాకుండా కొంచెం శుభ్రమైన ప్రదేశంలో ఉన్నటువంటి జిల్లేడు పూలను కోసుకొచ్చి అవి గనక స్వామికి సమర్పిస్తే ఆ రోజున చాలా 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 మంచిది. అంటే పెళ్లి కాని వ్యక్తులు, వివాహం కోసం ఎదురు చూసే వ్యక్తులు ఈ జిల్లేడు పువ్వులతో పూజ చేస్తే, వీలైతే జిల్లేడు మొక్కకి నీళ్లు పోస్తే త్వరగా మీకు పెళ్ళిలో ఉన్నటువంటి ఆటంకాలన్నీ తొలగిపోతాయి. అంత గొప్పదనమాట. అందులో తెల్ల జిల్లేడు గుర్తుపెట్టుకోండి. లోకా సమస్త సుఖినో భవంతు. మరొక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.